ఆరో రోజు మేమంతా సిద్ధం బస్సు యాత్ర అన్నమయ్య జిల్లాలో కొనసాగుతోంది. చీకటిమానుపల్లె నుంచి ప్రారంభమైన బస్సు యాత్ర మొలకల చెరువు, పెద్దపాల్యం, వేపురికోట మీదుగా బుర్రకాయలకోట క్రాస్కు చేరుకుంటుంది. అక్కడి నుంచి గొల్లపల్లి మీదుగా అంగళ్లకు చేరుకోనుంది బస్సు యాత్ర. మధ్యాహ్నం 3:30కు మదనపల్లె టిప్పు సుల్తాన్ గ్రౌండ్లో మేమంతా సిద్ధం బహిరంగ సభను నిర్వహిస్తారు సీఎం జగన్. సభ అనంతరం నిమ్మనపల్లి క్రాస్, బోయకొండ క్రాస్, చౌడేపల్లి, సోమల మీదుగా పుంగనూరు నియోజకవర్గం అమ్మగారిపల్లె శివారులో రాత్రి బస చేస్తారు ముఖ్యమంత్రి. ఆరో రోజు మేమంతా సిద్ధం బస్సు యాత్ర అన్నమయ్య జిల్లాలో కొనసాగుతోంది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి కార్తీక్ live ద్వారా అందిస్తారు. Karthik, over to you.
Right, మేమంతా సిద్ధం సభ ఆరవ రోజుకు కూడా చేరుకునింది. ప్రస్తుతం ఏదైతే అనంతపురం జిల్లా సత్యసాయి నుండి నేరుగా ఏదైతే అన్నమయ్య జిల్లాకు కూడా ప్రవేశించడం కూడా జరిగింది. కొద్దిసేపు క్రితమే ఏదైతే ములకల చెరువులో పెద్ద ఎత్తున సీఎం జగన్కు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా పెద్ద ఎత్తున ఘనస్వాగతం కూడా పలకడం కూడా జరిగింది. బస్సు యాత్ర కొనసాగుతున్నటువంటి ప్రతి ప్రాంతంలోనూ వందలాదిగా వేలాదిగా ప్రజలందరూ కూడా వచ్చి ఆయనకు జై జయ నిదానాలు పలుకుతున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే గత కొన్నేళ్ళుగా చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలే తనను గెలిపిస్తున్నటువంటి విధంగా సాగుతున్నటువంటి ఈ యొక్క బస్సు యాత్రకు జనాల నుంచి కూడా అదే రకమైనటువంటి స్పందన అయితే లభిస్తుందని చెప్పాలి. అయితే ఈ రోజు సాయంత్రం 4 గంటల ప్రాంతంలో పెద్ద ఎత్తున ఈ యొక్క మదనపల్లిలో ఉన్నటువంటి ఈ యొక్క టిప్పు సుల్తాన్ మైదానంలో భారీ బహిరంగ సభ అనేది కూడా కొనసాగబోతుందని చెప్పుకోవాలి. సాయంత్రం 4 నుంచి 5 గంటల పాటు, గంట పాటు కూడా ఇక్కడ ఈ యొక్క సభ అనేది కూడా నిర్వహించబోతున్నారు. ఈ సభలో చాలా కీలకమైనటువంటి అంశాలని సీఎం జగన్ ప్రస్తావిస్తారన్న మాటలు అయితే చాలా గట్టిగానే వినపడుతున్నాయి. ప్రస్తుతం వాలంటీర్లకు సంబంధించి కావచ్చు, పెన్షన్లకు సంబంధించి కావచ్చు, పెద్ద ఎత్తున ఇటు ప్రతిపక్ష అధికార పార్టీల మధ్య నడుమ సాగుతున్నటువంటి పరస్పర ఆరోపణల నేపథ్యంలో సీఎం జగన్ యొక్క పెన్షన్ విధానంలో కావచ్చు, వాలంటీర్ల విషయంలో కావచ్చు, ఏ విధంగా స్పందిస్తారన్నది మాత్రం చాలా హాట్ టాపిక్గా మారిందనే చెప్పుకోవాలి. ప్రస్తుతం అన్నమయ్య జిల్లా ములకల చెరువుకి లో ప్రవేశించినటువంటి ఈ యొక్క మేము సిద్ధం అనే సభ ప్రస్తుతం పెద్దపాలెం వేపుకూరి కోట మీదుగా కూడా బుర్రకాయల కోట క్రాస్ నుంచి అంగలకు చేరుకుంటుంది. మధ్యాహ్నం అక్కడ భోజన విరామం ఉంటుంది. భోజన విరామం తర్వాత నేరుగా సీఎం జగన్ మదనపల్లికి చేరుకుంటారు. మదనపల్లిలో ఈ యొక్క టిప్పు సుల్తాన్ మైదానంలో భారీ బహిరంగ సభలో ఆయన ప్రసంగించబోతున్నారు. అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు అనేది కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో చేసినటువంటి పరిస్థితి. ఏదైతే సభ అనంతరం నిమ్మలపల్లి క్రాస్ మీదుగా సోమల చేరుకుంటారు. సోమల మండలం చేరుకున్న తర్వాత పుంగనూరులో ఈరోజు రాత్రి సీఎం జగన్ పుంగనూరులోనే అక్కడ రాత్రి బస చేస్తారు. సో ఈ విధంగా ఈరోజు ఆరవ రోజుకు సంబంధించినటువంటి బస్సు యాత్ర అనేది కూడా చాలా హట్టహాసంగా జరుగుతుంది. బస్సు యాత్ర సాగుతున్నటువంటి ప్రతి ప్రాంతంలోనూ కూడా సీఎం జగన్ను కలవడానికి ఏదైతే గత కొన్ని ఈ 5 ఏళ్లుగా చేసినటువంటి సంక్షేమ పథకాలు, దానివల్ల వచ్చినటువంటి లబ్ధిదారులు ఎవరైతే పొందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా జగన్కు కృతజ్ఞత తెలపడానికి కూడా రోడ్డమ్మడి కూడా భారీ స్థాయిలో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే సాయంత్రం 4 గంటలకు వచ్చే టయానికి మరింతగా ఈ యొక్క సభకు భారీ స్థాయిలో వస్తారని మాత్రం వైసీపీ అంచనా వేస్తుంది. అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు కూడా చేయడం కూడా జరిగింది. అయితే అన్నిటికంటే ముఖ్యంగా గత 2 రోజులుగా కూడా ఎక్కడా కూడా ఈ యొక్క వాలంటీర్ల విషయం కావచ్చు, పెన్షన్ విషయం మీద కావచ్చు, ఎక్కడా కూడా జగన్ స్పందించినటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు జరిగేటువంటి సభలో చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలే ఈ విషయం మీద చేసేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవాలి. భోగి, ఓటు.
Okay, thank you Karthik.